రిజర్వేషన్లపై సీలింగ్ ఎత్తివేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు సీనియర్ కాంగ్రెస్ నేత వి హనుమంతరావు. రాహుల్ గాంధీ ప్రధాని అయి ఉంటే పార్లమెంట్లో రిజర్వేషన్ పెంపు బిల్లు పాస్ అయ్యేదని, అలా జరగకపోవడం దురదృష్టకరమన్నారు. కులగణన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సీలింగ్ ఎత్తివేయాలని కోరిన ఎన్సీపీ నేత శరద్ పవార్కు విహెచ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ నేతలు నిందలు వేయడాన్ని విహెచ్ తప్పుపట్టారు. ప్రభుత్వంపై విమర్శలు చేయకుండా ప్రజలు బీఆర్ఎస్ను ఎందుకు ఓడించారో ఆత్మవిమర్శ చేసుకోవాలని హితవు పలికారు విహెచ్.
రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్ 4500 కిలోమీటర్లు నడిచిన తర్వాత we come to the power will conduct caste wise census అన్న తర్వాత అన్ని రాజకీయ పార్టీలలో ఊపు వస్తుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు క్లియర్గా చెప్పారు, 90% ఉన్న జనం అన్యాయం జరుగుతుంది, 10% ఉన్న జనానికే లాభం అవుతుంది. స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయినా దీంట్లో మార్పు రావాలని కోరుతున్నాడు. అందుగురించే ఎన్సీపీ నాయకుడు కూడా అన్నాడు, తమిళనాడులో 69% ఇస్తారు, ఇక్కడ కూడా పెంచాలి అని, మహారాష్ట్రలో కూడా పెంచాలి అని వారి యొక్క ఆలోచన ఉన్నది. కాబట్టి ఇది సరి అయిన సమయం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినుంటే ఈ పంచాయతీ ఉండకపోతుండే, ఆయన తప్పనిసరిగా పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేయిస్తుండే. లోకల్ బాడీ పంచాయతీ ఎన్నికల్లో తప్పనిసరిగా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేసిన తర్వాతనే ఎలక్షన్ పెడితే సరి అయిన న్యాయం బీసీ, ఎస్సీలకు, మైనార్టీలకు న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఇది ప్రజాస్వామ్యం, ఎవడు ధర్నా చేసినా చేసుకోవచ్చు. ఎందుకు చేస్తుండో నాకైతే తెలియదు. మళ్ళీ రాహుల్ గాంధీ ఏం తప్పు చేసిండో నాకు తెలియదు. కనుక వాళ్ళు ఏదో, ఎందుకంటే ఓడిపోయింది కదా పోయి వాళ్ళు. నేనేమంటున్నా, నేను ఒక మంచి సలహా ఇస్తున్నా, నేను ఇప్పటిదాకా చెప్పలే. మేము ఎందుకు ఓడిపోయినాము? రైతుల రుణమాఫీ చేసినన్నారు, రైతులకు ఏది ఎస్సీలకు డబ్బులు ఇచ్చినామన్నారు, పంట పొలాలకు ఇచ్చినామన్నారు. ఇవన్నీ అయినాక కూడా మీరు ఎందుకు ఓడిపోయినరో ఒకసారి ఆలోచన చేసుకోండి. మేధో మంతనం పెట్టుకో బాబు హరీష్ గారు, బాగుంటుంది.